హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే తెగ పని చేసి చేసి అలసిపోయాను అనమాట. అమ్మ అయితే వస్తూ వస్తూ ఇంటి దగ్గర నుంచి అయితే ఆ టమాటా నారును పట్టుగుచ్చుల నారు అవన్నీ తీసుకొచ్చిందండి. ఇదైతే మట్టి చెట్ల కోసం ఎప్పుడో పోయించాము, కానీ దీన్ని చే నున్నగా చేయమంటే అస్సలు చేపించలేదు మా వారు. ఇంకా చూసి చూసి ఓపిక లేక అమ్మ నేను ఎంత కష్టపడ్డామో చూడండి. ఒక గంట నుంచి రెండు గంటలు పట్టిందండి ఇదంతా చేయడానికి. యాక్చువల్గా దాన్ని ఏమంటారు, బ్లేడ్ బండితో అయితే ట్రాక్టర్తో అయితే ఒక నిమిషంలో ఒకసారి అటు వెళ్ళి ఇటు వస్తే అయిపోతుండే. కానీ ఇప్పుడు ట్రాక్టర్స్కి అన్నీ పొలం దున్నేవి ఎక్కించి ఉంటాయి కాబట్టి ఇంకా విధిలేని పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వచ్చింది. చాలా కష్టపడ్డాము. ఈ ఉబ్బరపోతకి అలా చేస్తూ ఉంటే మొత్తం ఘోరంగా అలసిపోయామన్నమాట. పూల కోసం అయితే బతుకమ్మ కోసం ఇంత ఆరాట పడాల్సి వచ్చింది, తప్పలేదు. ప్లేస్ లేకపోతే ఏమో అనుకుందాం, కానీ ఇంత ప్లేస్ ఉన్న తర్వాత చెట్లు పెట్టకపోతే అస్సలు నచ్చదు. ఖాళీగా ప్లేస్ను వదిలిపెట్టడం అంటే మన అసలు మంచిగా అనిపించదు కదా. ఇంటి ముందు ఉంది ప్లేస్, కానీ అందులో అన్నీ ఆల్రెడీ పూజ కోసం మందార పూల చెట్లు, మల్లెపూల చెట్లు అవన్నీ ఉన్నాయి. సో ఇంటి వెనకాల ప్లేస్ అయితే ఇలా పాపం అమ్మ రాక రాకొస్తే అమ్మని ఇలా కష్టపెట్టాల్సి వచ్చింది. ఇంకా అమ్మతో పాటు నేను ఇద్దరం కలిసి అంతా ఒక రెండు గంటలు కష్టపడి మొత్తం నున్నగా చేసేసాము. చెమటలు పెడుతున్నాయి. సో మొత్తానికైతే ఆ ప్లేస్ అంతా క్లీన్గా చేసి టమాటా నారును, పట్టుకుచ్చుల నారు, ఇంకా బంతి నారు కూడా తెచ్చి పెట్టాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే అమ్మ తీసుకొచ్చిన నారైతే ఆ టమాటా నారును పట్టుకుచ్చుల నారు అయితే మొత్తం అవి ఒక రెండు మూడు లైన్లు, ఇది ఒక రెండు మూడు లైన్లు అయితే ఇలా పెట్టేసామన్నమాట. పెట్టి పెట్టగానే చాలా వర్షం పడింది, సూపర్గా ఎనుకున్నాయి. ఇవి పూలు పూసిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇటు సైడ్ ఉన్న ప్లేస్లో ఇంకో రెండు లైన్లు బంతినారు తెచ్చి పెట్టాలి. సో నా పూల కోసం అయితే ఇలా తిప్పలు పడ్డానండి ఈరోజైతే. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. ప్లేస్ ఖాళీగా ఉంచకూడదు అంతే. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.